దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలు దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలు దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలు జన సైనికులకు వెంటనే జన సైనికులకు వెంటనే జన సైనికులకు వెంటనే.
వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
సీ గారు పక్కన సార్, సీ గారు మీరు కనపట్ల.
కొద్దిగా.
ఫోటో తీశాను.
చెప్పడం జరిగింది. అందుకే కంప్లైంట్ ఇచ్చాను. ఆయన దగ్గర యాభై కోట్లు తీసుకున్నట్టు ఏదైనా ఆధారం ఉంటే చూ చూపించమని చెప్పండి సార్.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు ఈ మధ్యకాలంలో చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు యాభై కోట్లు తీసుకుని ఆయన సైలెంట్ అయిపోయారని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్నటువంటి జనసేన జ జన సైనికులందరూ కూడా జన సైకోలు అని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్ని, జన సైనికుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అలాగే కాకుండా పవన్ కళ్యాణ్ గారి మీద నిరాధార ఆరోపణలు చేసి చాలామందిని బాధ పెడతా ఉన్నారు. అలాగే ఈ రోజున ఆయన ఆయన చేసిన ఆరోపణల్ని నిరూపించకపోతే ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్తే అక్కడ మిమ్మల్ని అడ్డుకుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీకు హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే నిరాధార ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి ఈ వీళ్ళందరినీ కూడా మెసేజ్ ఏమి ఇస్తున్నారు మీరు జనానికి అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి
మీరు మాట్లాడే వ్యాఖ్యలు కానీ మీరు
ప్రవర్తించే తీరు కానీ జనాలు హాస్యాస్పదంగా ఉంది, నవ్వుకుంటా ఉన్నారు మిమ్మల్ని చూసి. ఒకసారి అర్థం చేసుకోండి, సిగ్గు తెచ్చుకోండి. ఒక్కసారి మీరు మీ పదవిని, మీ వయసుని దృష్టిలో పెట్టుకుని మీరు సరైన వ్యాఖ్యలు చేయండి, నిజాలు తెలియజేయండి ప్రజలకి. ఎందుకంటే ఉన్నతమైన పదవిలో ఉండి మీరు కూడా ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలకి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారో అర్థం చేసుకోండి. జన సైనికుల తరఫున ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు వెనక్కి తీసుకోవాలి, మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. అలాగే మీరు పవన్ కళ్యాణ్ గారికి, జన సైనికులకి క్షమాపణ చెప్పాలి. అలాగే మేము ఈ రోజున కొవ్వూరు డిఎస్పీ గారికి మీ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ వ్యాఖ్యలకి మీ మీద చర్యలు తీసుకోవాలని మేము ఆయన కోరడం జరిగింది. ఖబర్దార్ దువ్వాడ శ్రీనివాస్ ఖబర్దార్, మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మీకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జ్వాల మీరు తప్పకుండా ఎదురు చూస్తారని.
ఉన్నాం.